గౌరవనీయులైన ముఖ్యమంత్రి గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ట్రస్ట్ బోర్డు సభ్యులు శ్రీ రామనాగేశ్వరరావు గారు శ్రీ నూరి శ్రీ నూరి దత్తాత్రేయుడు గారు శ్రీ జేఎస్ ప్రసాద్ గారు శ్రీ భరత్ గారు సీఓ గారు కృష్ణ గారికి అలాగే మెడికల్ డైరెక్టర్ డాక్టర్ టి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు గౌరవనీయులైన అతిథులు లేడీస్ అండ్ జెంటల్మెన్ అందరికీ సాధార స్వాగతం పలుకుతున్నాను ఈ ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మనం జరుపుకుంటున్న ఈ సంబురాలకి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతూ ఈ బసవ తారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ యొక్క పద్నాలుగు ఇరవై నాలుగవ ఈ యొక్క వార్షికోత్సవ సంబరాలకు సరికొత్త శోభను సంతరించుకున్నాయి ఉత్సవాలలో పాల్గొంటున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా యువనేత అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యువనేత అందరికీ ఒక ఆదర్శం పోరాట పటిమ కళ ఒక నాయకుడిని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఆయన్ని అంటే యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావితరానికి భారతదేశపు మహాశక్తి అంటే మనకున్నంత యువత ఆ యువ శక్తి మరి దేశం మరి ఏ దేశంలో కూడా లేదు ఒకప్పుడు చైనా గురించి చెప్పుకునే వాళ్ళం వాళ్ళేమో ఏదో ఫ్యామిలీ ప్లానింగ్ అని తగు మనదేమో పెరుగుతూ పోతుంది జనాభా పెరుగుతూ పోతుందంటే అదొక రకంగా వరం మనకి ఎందుకంటే యువశక్తి ఎంతో అవకాశం ఉంది మనకి సరైన దారిలో సరైన ఈ యొక్క ప్రభుత్వ విధ విధి విధానాలతో వాళ్ళు మనం ప్రోత్సహించి వాళ్ళకి సరైన దారి చూపిస్తే తప్పకుండా మన దేశం మొదటి స్థానంలో ఈ ప్రపంచంలో నిలుస్తుంది చూస్తున్నాం మనం ఇప్పుడున్న ఈ అంటే ఒక రకంగా ఆనాడు మరి ఈ యొక్క రాష్ట్రం అభిఫక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చెందడం బీజం వేయడం ఆ తర్వాత సైబర్ సిటీ కానివ్వండి లేకపోతే మన ఐటీ రంగం కానివ్వండి సైద సైదరాబాద్ సిటీ కానివ్వండి ఇవన్నీ అభివృద్ధి చెందడం యువకులకి మంచి అవకాశం కలగడం ఆనాడు ఏదో డాక్టర్ ఇంజనీర్ అనే కాకుండా ఒక కొత్త ఎన్నో అవకాశాలు వాళ్ళకు కల్పించడం దాంతో వాళ్ళు ఆర్థికంగా ఎంత పెద్ద కుటుంబమైనా ఆ కుటుంబంలో ఒక యువకుడికి ఐటీ జాబ్ మీద వస్తే బ్రహ్మాండమైన మంచి జీతంతో మొత్తం కుటుంబాన్ని ఆ కుర్రాడు పోషించగల ఒక కల్పన కలిగించింది ఆనాడు అప్పుడు ఇక్కడ ఈ ఆసుపత్రి నిర్మాణం అప్పుడు ఏముండేవి కావు అన్ని బండలే ఇక్కడ అప్పుడు నాన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ గలప్రపూర్ణ నటరత్న పద్మశ్రీ నందపురి తారక రామారావు గారు ఆనాడు ఇక్కడ ఈ యొక్క ఆసుపత్రిని నిర్మించడానికి పూనుకోవడం అందరూ అనుకున్నారు ఇప్పుడు ఏంటి అన్ని బండరాలు ఉన్నాయి ఎందుకు కడుతున్నారని మరి వాళ్ళు చూస్తున్నాం మనం ఇవాళ దేశంలో దేశమే కాదు ప్రపంచంలో కల్లా నెంబర్ వన్ ఏరియా అయింది వాళ్ళ ఇటు విస్తరిస్తూ పోతాను ఇంకా ఇటు జూబ్లీల్స్ జూబ్లీల్స్ అట్లా సో ఆయన ఒక దూరదృష్టి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి అందుకే ఆయనకి ఆయన పేదవాడు ఆఖరి తెలిసిన అన్న కూడా ఆయన అయ్యాడు అలాగే ఈ యొక్క అందరు కూడా ఈ యొక్క జీవితానికి భరోసానిచ్చిన అమ్మ ఆయన అయ్యాడు అలా అలాగే ఆయనకు అండగా ఉన్న ఈ ఆడపడుచులందరికీ కూడా అన్న కూడా నందమూర్తి తారక రామారావు గారు అయ్యారు అలా ఈ ఆసుపత్రి యొక్క విస్తరణ గురించి అందరికి చెప్పేశారు విషయాలు ముందుగా ముఖ్యమంత్రి గారు కూడా ఆయన విలువైన సమయాన్ని ఇచ్చినందుకు ఆయన బిజీ షెడ్యూల్లో ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అంటే ఆయనకు కూడా ఈ ఆసుపత్రి పట్ల మొదటి నుంచి కూడా అవగాహన ఉంది ఆయన కూడా జనరల్గా మనం ఎప్పుడు అంటుంటాం బసవదా గెండో క్యాన్సర్ హాస్పిటల్ అంటే ఇది ఒక కుటుంబం అంటే ఎవరు ఏదో పొద్దున వస్తున్నాం ఈ టైంకి వెళ్ళిపోవాలి ఏదో జీతాలు తీసుకుంటున్నాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో ఇక్కడ అందరం ఒక ఫ్రెటర్నిటీ అంటే ఒక కుటుంబ సభ్యులలాగా ఆయన కూడా మొదటిచ్చే ఆయన మధ్యలో ఎలాగైతే ఆనాడు అమ్మగారి కోరిక ఈ యొక్క క్యాన్సర్ మహమ్మారిని ఎలా పడి ఆవిడ లింగమే లింగ లింగైక్యమయ్యారో మరి ఆవిడ కోరిక ఈ యొక్క క్యాన్సర్ వైద్యం ఏదైతే ఎందుకు ఖర్చుతో కూడుకుందో దాన్ని పేదవాళ్ళందరూ కూడా తక్కువ ధరలకి అందించాలని అలాగే అంతర్జాతీయ ప్రమాణాలు అప్పుడు వెళ్ళినప్పుడు నూరు నూలు దత్తాత్రేయుడు గారు ఉన్నారు అక్కడ అమెరికాలో అమెరికా వెళ్ళినప్పుడు నాన్నగారు ఆవిడ వెళ్ళినప్పుడు ఆవిడ కోరిక అందరూ కూడా ఈ యొక్క అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈ యొక్క వైద్యాన్ని అందరికీ అందించాలన్నది దాని యొక్క ఆ తర్వాత నాన్నగారు ఒక ఈ యొక్క ఆసుపత్రి నిర్మాణానికి పూనుగొనడం మరి ఆసుపత్రి నిర్మాణం విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చెప్పినట్టు ఆనాడు భూమి పూజ చేయడం జరిగింది నూరి దత్తాత్రేయుడి గారు అప్పుడు కోడలి శివప్రసాద్ గారు వారందరూ కూడా ఉన్నారు ఆ తర్వాత ఆసుపత్రి ఆర్థిక ఇబ్బందుల వల్ల అంటే ట్రస్ట్ ఇది దాని తర్వాత ఈ యొక్క ల్యాండ్ కొన్ని డిస్ప్యూట్స్ ఇవన్నీ మొత్తం అంతా మళ్ళీ ఎంతోమంది అటు ముఖ్యంగా తులసి పోలవరపు గారు అలాగే మన కాకతీయ సిమెంట్స్ వెంకటేశ్వర్లు గారిని వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది కొడలే శివప్రసాద్ గారిని వాళ్ళంతా కూడా కొడలే శివప్రసాద్ గారు ఇప్పుడు ప్రపంచమంతా తిరిగి అక్కడ అందరినీ కూడా కలిసి మరి అక్కడ అయాకో ఇండియన్ అమెరికన్ క్యాన్సర్ ఆర్గనైజేషన్ అని స్థాపించి అప్పుడు నిధుల్ని సేకరించడం ఇక్కడ వెంకటేశ్వరరావు గారు ఆయన సొంత నిధులు ఇక్కడ ఇవ్వడం అలా అలా రెండు వేలకి ఆసుపత్రి పూర్తయ్యి రెండు వేలలో అటల్ బిహారీ వాజ్పేయి గారు మామూలుగా ఎటువంటి ప్రోగ్రామ్స్కి రారు అంటే జనరల్గా ఒక గవర్నమెంట్ ఆసుపత్రి అయితే కానీ పెద్ద ఎయిమ్స్ నిమ్స్ అలాంటి ఆసుపత్రి అయితే తప్ప కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని అలాగే ఐసిఐసిఐ బ్యాంకు అప్పుడు ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లేదా మీటింగ్కి వచ్చారు ఆయన చైర్మన్ ఫస్ట్ అప్పుడు జేసీ ప్రసాద్ గారు అనుకుంటా ఏమండి వెంకటేశ్వర్లు గారు ఒకసారి అడగండి చూడండి అప్పుడు మనం ఎక్విప్మెంట్ కూడా ఆర్డర్ ఇచ్చాము అది వాళ్ళేమో డబ్బులు ఉందో ఎక్విప్మెంట్ అన్నారు సరే అప్పుడు వాళ్ళని అడగడం ఇమీడియట్గా ఆరు కోట్లు మంజు వాళ్ళు లోన్ ఇవ్వడం ఎక్విప్మెంట్ దాంతో మొదలైంది ఆసుపత్రి తర్వాత చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చొరవ తీసుకుని శారాజీ టాటా ట్రస్టు అక్కడి నుంచి ఏడున్నర కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వడం దాంతో ఎంపీ ల్యాడ్స్ వీటిలో ఇవన్నీ తమకూర్చి ఈ యొక్క ఆసుపత్రిని అభివృద్ధి చేయడం జరిగింది ఎంతోమంది నా ముందు చైర్మన్లు అందరూ కూడా అలాగే ఎంతోమంది బోర్డు మెంబర్స్ అందరూ వారి ఇప్పుడు స్మూర్తి గారు ఉన్నారు శ్రీభరత్ గారు తండ్రి గారు అలాగే ఎంతోమంది అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు వల్ల ఈ ఆసుపత్రి ఈ స్థాయికి వచ్చింది దానికి నేను తర్వాత చైర్మన్ కావడం నా పూర్వం సుకృతంగా భావిస్తున్నాను ఎందుకంటే ఒక నటనలో కానివ్వండి అటు ప్రజాసేవలో కానీ అంటే మొన్నే ఆయన ఇది కూడా జరిగింది వంద సంవత్సరాలు కూడా మన శబ్దినోత్సవం చేసుకోవడం జరిగింది సో ఆయన ప్రతిరూపంగా నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు నా విశ్వానికి నట విశ్వరూపం అంటే ఏంటో చూపించిన మహానుభావుడు అలాగే మొత్తం ఈ నాకు ఆ తర్వాత ఈ ఆసుపత్రికి చైర్మన్ అయ్యే అవకాశం కలగడం అన్నది ఈ రకంగా ఒక హిందూపూర్ ఎమ్మెల్యేగానే కాకుండా నా హిందూపూర్ ఎమ్ ప్రజలందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అక్కడ కూడా ఆసుపత్రిని ఎంతో అభివృద్ధి చేశాము కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్ళాం అక్కడ ఆసుపత్రిని కూడా మామూలు గవర్నమెంట్ ఆసుపత్రిని కూడా అలాగే ఈనాడు ఇలా ప్రజా సేవ చేసే ఈ రకంగా అటు శాసనసభ్యుడిగా ఈ అవకాశం ఇచ్చినందుకు అది నా పూర్జను సుకృతంగా భావిస్తున్నాను సమాజ విధేయాలయం ప్రజల దేవుళ్ళు అందులో నేను ఒక అర్చకుండిని అన్న అన్న ఎవరైతే దేవుళ్ళ కొలవబడ్డాడో ఆయనే ప్రజల దేవుళ్ళని ఆయనకి మరి సేవ చేసే ఒక అర్చకుండని ఒక కొత్త నిర్వచనం రాజకీయాల్లోకి తీసుకొచ్చిన ఒక పరిపక్వత ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన మహానుభావుడు నందమూర్తి తారక రామారావు ఇవాళ ఎంతోమంది ఇవాళ డాక్టర్లు ఉన్నారు అలాగే ఇక్కడంతా మెడికల్ నాన్ మెడికలు అలాగే నర్సింగ్ స్టాఫ్ అలాగే దాతలు అందరి సహాయ సహకారాల వల్ల ఇవాళ నాడు ఈ ఆసుపత్రి ఈ స్థాయికి చేరుకుంది ఎంతోమంది ముఖ్యంగా బ్యాంకర్స్కి అయితే నిమ్మి లేకపోతే మనం ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్లకి ఏమి అయితేనేమి మిగతా దాతలు అందరికీ ప్రభుత్వాలకి వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సో ఎక్కడికక్కడ మనం బీరుజు వేసుకుంటూ అంటే నిమ్స్ ఉంది లేకపోతే వేరే గవర్నమెంట్ క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి వాటిలన్నిటితో కూడా మన ఎప్పటికప్పుడు రేట్లన్నీ కూడా కంపేర్ చేసుకుంటూ వాటికంటే తక్కువ ఉండేలా అలాగే ఇక్కడ వైట్ కార్డ్ హోటల్స్ వచ్చే వాళ్ళందరూ కూడా కన్సెషన్స్ ఇవ్వడం లేని వాళ్ళకు కూడా కన్సెషన్స్ ఇవ్వడం ఉచితంగా దిగు ఉన్న వాళ్ళందరూ కూడా ఉచితంగా వైద్య సేవ చేయడం జరుగుతుంది ఇక్కడ అలాగే ఇక ఇక ముందు ఆసుపత్రి ఇంకా ముందు ముందు అంటే చూస్తున్నాం మనం ఇవాళ ఈ క్యాన్సర్ అన్న మహమ్మారి ఎలా దేశంలో ఒకప్పుడు కార్డియాలజీ దాని తర్వాత క్యాన్సర్ అయిన వాళ్ళు ఇవాళ దాన్ని ఈ రెండు సమతుల్యంగా వెళ్తున్నాయి సమాజంలో ఇవాళ ఈ యొక్క రెండు రోగాలు రోగ అటువంటిది ఇన్సూరెన్స్ పెరుగుతుంది దాని తగ్గట్టుగా ఆసుపత్రిని కూడా విస్తరణ చేయవలసిన అవసరం ఉంది అలాగే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి మేము కలిసాము అడగగానే వెంటనే మాకు ఈ యొక్క విస్తరణ సహాయ సహకారాలు పూర్తిగా ఆయన అందిస్తాము అని అప్పుడే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది సో ఆయనకి అందరి మా బౌడు తరఫున మన ఆసుపత్రి తరఫున ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇలాగే ఈ ఆసుపత్రి ఇంకా ఎంతెంతో సేవలు అందిస్తాం తప్పకుండా మాటలు ఇస్తున్నాం కోరుకుంటున్నాం కాదు ఇవాళ చూస్తున్నాం మనం ఆసుపత్రి ఎంతెంత ఇవాళ ఆ నమ్మకంతోనే మనం చేస్తున్న సేవలను గుర్తించే ఇవాళ ప్రభుత్వాలు కానీ అందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి తమ అమూల్యమైన ఈరోజు మరి ఇరవై నాలుగు అంటే వచ్చే సంవత్సరం ఇరవై ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం దానికి కూడా మీరు తప్పకుండా రావాలి ముఖ్య ముఖ్య అతిథి ఎందుకంటే ఇది ముఖ్యంగా అనుకోకుండా మేము అదృష్టకమ్మ మిమ్మల్ని మేము గెలవడం నేను ఎమ్మెల్యే అవ్వడం మా శ్రీభరత్ గారు మళ్ళీ ఎంపీ అవ్వడం స్టేట్లోనే హయ్యెస్ట్ మెజారిటీతో ఆయన గెలవడం ఇదంతా కాగతీయులేము అంటే మంచి ఆలోచన ఉన్నప్పుడు వైబ్రేషన్స్ అంటాం నేను ఎక్కువ నమ్ముతాను అంటే సో దాని అదే అనుకుంటా మన అందరిని మన ఇవాళ మనం కలపడానికి కలపడం అంటే ఈ ఆసుపత్రి అభివృద్ధి అభివృద్ధి అంటే సేవలు అందించే అవకాశం ఇంకా విస్తరించాలి విస్తరిస్తుంది తప్పకుండా మా తరఫున అందరికీ అన్ని ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా దేవలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న అన్నాడు ఆనాడు ఇంటివాడు ఇంటివాడు ఇంటి అంటే అలాగే ఆంధ్రలో కూడా మన ఆసుపత్రిని అక్కడ మనం ప్రారంభించపోతున్నాం సో అప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు స్థలం ఇవ్వడం జరిగింది సో అలా మన సేవలన్నీ విస్తరించుకుంటూ అంటే ఇవన్నీ దూర దూరం ప్రాంతాలు ఉన్నారు ఇప్పుడు మా ఆసుపత్రిని మనం బెంగళూరు కూడా ఎంపై ఎంపైర్లను చేయడానికి ఇవన్నీ కూడా మేము రకరకాలుగా ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడ చూస్తే మన నాడు ఉన్నారు ఇవాళ కేవలం మన రాష్ట్రం కాదు ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు ఇవాళ పక్క రాష్ట్రాల్లోనే కాదు ఇవాళ తెలుగు మాట్లాడేవాళ్ళు మన దేశంలోనే ఏ భాష మాట్లాడేవాళ్ళైనా తెలుగు భాష మాట్లాడేవాళ్ళు రెండో స్థానంలో ఉన్నాం మనం హిందీ తర్వాత దేశంలో చెప్తే ఆశ్చర్యపోతారు సార్ అట్లా విదేశాల్లో చూసుకుంటే విదేశాల్లో కూడా నేను ఎప్పుడైతే ఇప్పుడిప్పుడు ఈ ఫండ్ రీసెర్చ్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనం అందిస్తున్న సేవలను గుర్తించి వాళ్ళు అందిస్తున్న సేవలు మరడాది వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన మూల్యమైన సమయాన్ని కేటాయించి వచ్చి ఈ యొక్క ఒకేషన్ని ఆశీర్వదించినందుకు ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను